వర్ష పర్లేదు. రమేష్ రమేష్ తీసుకో ప్రసాదం తీసుకో.
ఆగమానాలు.
సార్ ఏం సార్ బ్యాగ్ లేదు ప్రాజెక్టా సార్? శివ ఓకే
కాకినాడ కాకినాడ.
చూస్తాను. ఇంకా గురూజీ ఆర్టికల్ కానీ రాసినారు సార్. ఇంటర్వ్యూ చేసినాం కదా నేనే కదా.
అదంతా అడగలేదు నిన్ను. అయిపోయింది, దాని గురించి మాట్లాడుతావు నువ్వు. దయచేసి చూడ ఇంకా.
ఏ కామన్ ఏదో ఒకటి
1 సెకండ్.
సరే బయలుదేరదాం.
1.5 year 2 years అయిపోతుంది.
వచ్చేయండి సార్.
మళ్ళీ 2:30 ఫ్లైట్ అయ్యా.
ఓకే సార్, వచ్చేసాను సార్.
మెల్లగా సార్.
రే
ఇద్దరు వచ్చేయండి.
చాలు చాలు
వచ్చేయండి సార్ మెల్లగా.
అబ్బా
చాలు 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 రమేష్ పా రమేష్ దా అంకల్
అన్నా జరుపుకోనా?
చాలు పోయిన దూరం మా ఊరు దగ్గర తీస్తారు.
లేదు సార్, కార్ వరకే సార్. అక్కడ వద్దులేనా, ఇక్కడ వద్దు.
వార్షికంగా ఎప్పుడు స్వామివారిని దర్శించుకోవడానికి రావడం ఆనవాయితీ. ఈసారి మరొక ప్రత్యేక కారణం, మా పెద్దబ్బాయి పెళ్ళి ఈ నెలలో జరుగుతుంది. స్వామివారికి మొదటి ఆహ్వాన పత్రిక అందజేద్దామని వచ్చాను. సో మా చిన్నబ్బాయితో వచ్చాను. సినిమా విషయాలు అంటే ఇక్కడ దేవుడి సన్నిధిలో ఎక్కువగా చాలా సినిమాలు వస్తున్నాయి, చాలా పాటలు వస్తున్నాయి. ముఖ్యంగా నిన్న దర్శనానికి బయలుదేరిన వెంటనే దేవర సినిమాలో పాట రిలీజ్ అయింది. అది బాగా మంచి విజయవంతమైంది. కృతజ్ఞతలు మరొకసారి. ఇలాగే నా ద్వారా మంచి మంచి పాటలు రాయించాలి స్వామి. Thank you.